హాయ్ అండి. మాందేలి ఫిష్ గురించి ఎప్పుడైనా విన్నారా? నేనైతే ఇంకా ముంబై నుంచి మా రిలేటివ్ ఒకరైతే ఈ ఫిష్ తెచ్చారండి. సో వాటినైతే ఫ్రెష్గా కడిగేసి ఇంకా ఇంకా అక్కడే ఇంకా పసుపు, సాల్ట్ వేసి ఒక బాక్స్లో అయితే పెట్టించారండి. ఇంకా నేనైతే ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత అయితే ఇంకా ఓపెన్ చేసేసి ఫ్రెష్గా అయితే కడిగేసి అయితే పక్కన పెట్టేసుకొని మ్యారినేట్ అయితే చేశాను. ఫిష్ ఫ్రై ఎలా ఉంటుందో అలానే సేమ్ చేసేసేయడమే, కానీ చాలా బాగుంటుంది. సీ ఫిష్ ఎందుకంటే సాల్టెడ్ ఉంటుంది కాబట్టి ఇంకా పప్పుచారు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా పప్పుచారు కూడా చేసేసాను. సో ఇంకా వేడిగా అన్నంలోకి అయితే ఇలా ఫిష్ ఫ్రై చేసుకొని పెట్టుకుంటే అయితే చాలా బాగుంటుంది కదా. ఇంకా నాకైతే సాల్టెడ్ ఫిష్ అంటే చాలా ఇష్టం. మీకు కూడా చాలా ఇష్టమా చెప్పండి నాకు కూడా. అండ్ ఇంకా ఈ ఫిష్ అయితే ఇంకా ఇక్కడ ఈ ఫిష్ దొరుకుతాయో లేదో అయితే నాకైతే తెలియదు. Okay friends, bye.